ఏంటి సూర్య ఇది? ఇవాళ టీవీ చూసావా? న్యూస్ పేపర్లో ఇష్టం వచ్చినట్టు రాశారు. ఈరోజు ఏంట్రా అంటే ఆ రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నలకి సరిగ్గా సమాధానం చెప్పకుండా ఇరుక్కుపోయారు.
సార్, నేను ఆ అమ్మాయిని కాపాడడానికే వెళ్ళాను సార్.
నాకు తెలుసు సూర్య, ఏం జరిగిందో నేను చెప్పనా? You are caught on the wrong time. నువ్వు చేసిన ఎన్కౌంటర్స్కి రిపోర్ట్ అడిగి హయ్యర్ అథారిటీస్ నుంచి కాల్ వచ్చింది. It's okay. నువ్వు ఎన్కౌంటర్ చేసిన వాళ్ళందరూ పొలిటీషియన్స్ దగ్గర పనిచేసేవాళ్ళు. నువ్వు చేసే డ్యూటీకి you have an intention and you have justified the role. కానీ ఒకటి, రౌడీలతో పాటు నువ్వు లా అండ్ ఆర్డర్ని కూడా ఎన్కౌంటర్ చేసి పారేశావు. That is the reason you're sitting in front of me now. కొద్ది రోజులకి ఎక్కడైనా బయటూరు వెళ్ళిపోండి Surya. I will manage here.
సరే సార్.
జనవరి ఇరవై ఏడు రోజున జరిగిన ఇన్సిడెంట్ తర్వాత ఐపీఎస్ సూర్య గురించి ఏ విషయం తెలియడం లేదు.
ప్రేక్షకులారా, హోటల్లో జరిగిన రహస్య సంఘటనకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. జనవరి ఇరవై ఏడో తారీఖు అసలు ఆ రోజు ఆ హోటల్లో ఏం జరిగింది? ఆ రోజు ఐపీఎస్ సూర్య ఆ హోటల్కి ఎందుకు వెళ్లారు? అసలు ఏమీ తెలియని అమ్మాయిని చంపింది ఎవరు? ఈ సంఘటన జరిగిన తర్వాత ఐపీఎస్ సూర్య సిటీ నుంచి ఎందుకు కనిపించకుండా వెళ్లారు? ఈ ప్రశ్నలు అన్నిటికీ సమాధానం ఏంటో మనకి తెలియదు.
Surya I P S, మన సిటీ నుంచి గ్రామానికి వెళ్ళిన రమణ. ఎలా ఉన్నారు సూర్య?
బాగున్నాను సార్.
నేను మిమ్మల్ని ఈ ఊరు నుంచి దూరంగా వెళ్ళమని చెప్పాను, కానీ డిపార్ట్మెంట్ నుంచి దూరంగా వెళ్ళమని చెప్పలేదు.
పళ్ళు పీకిన పావుని ఎవరు కెలకరు సార్.
ఆ పళ్ళు పీకేసిన పాముకే మళ్ళీ పళ్ళు పెరిగితే?
అర్థం కావట్లేదు సార్.
సూర్య, ఇప్పుడు మన డిపార్ట్మెంట్కే ఛాలెంజ్గా ఉన్న ఒక కేసు వచ్చింది. ఈ కేసుని మీరే సాల్వ్ చేయాలి.
Okay sir.
మీరింతకుముందు ఇలాంటి కేసెస్ చాలా సాల్వ్ చేసి ఉండొచ్చు. ఈ కేసుని అదేలా ఇన్వెస్టిగేట్ చేసి దానికి సంబంధించిన రిపోర్ట్ నాకు తీసుకొచ్చి ఇవ్వాలి.
Okay sir.
ఈ ఒక్కరోజు మీరు బాగా రెస్ట్ తీసుకోండి. చూడండి విక్రమ్ రేపు ఉదయాన్నే ఆయన హోటల్కి వెళ్ళి ఆ కేసుకు సంబంధించిన డాక్యుమెంట్స్, రికార్డ్స్ అన్నింటినీ ఈయనకి హ్యాండ్ ఓవర్ చేయండి.
సార్, అలాగే సార్.
సూర్య, నేను మీకు వన్ వీక్ టైం ఇస్తున్నాను. ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేసి సాల్వ్ చేసి క్లోజ్ చేసి ఆ రిపోర్ట్ని నా టేబుల్కి తీసుకురావాలి. పళ్ళు పీకేసిన పాముకి పళ్ళు పెరిగేలా నేను చేయగలను.
Oh Vikram, get in.
I'm really sorry sir, నేను తెలియక తప్పు చేశాను.
It's okay. Case details చెప్పు.
సార్, ఇప్పుడు మనం ఉన్న చోటు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఒక అపార్ట్మెంట్ ఉంది, ఎస్ఎల్ఎస్ అపార్ట్మెంట్స్. ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ ఆ అపార్ట్మెంట్లో నాలుగో ఫ్లోర్లో ఒక మర్డర్ జరిగింది సార్. మర్డర్ చేసి ఆ అమ్మాయి మీద యాసిడ్ పోశారు. ఆ అమ్మాయి పేరు మోనికా. తను మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తోంది సార్.
సార్, ఇవన్నీ మర్డర్ జరిగిన మర్నాడు తీసిన ఫొటోస్ సార్. నాకైతే ఈ మర్డర్ డబ్బు కోసం చేసినట్టుగా లేదు సార్.
ఎలా చెప్తున్నారు?
ఫొటోస్ని చూడండి సార్. మెళ్ళో ఉన్న చైన్ అలాగే ఉంది, బాడీ పక్కన మొబైల్ కూడా ఉంది.
సీసీటీవీ ఫుటేజ్ ఏదైనా దొరికిందా?
సార్, ఈ కేసులో అదే చాలా పెద్ద problem sir. It's a new apartment, అందువల్ల సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయలేదు. రీసెంట్గానే పెట్టారు sir.
Okay, so any suspects వాళ్ళని ఇంట్రాగేషన్ ఏదైనా చేశారా?
ఉన్నాయి సార్, ఇదిగోండి సార్ డీటెయిల్స్. ప్రీవియస్ ఆఫీసర్స్ ఎటువంటి ప్రోగ్రెస్ ఇవ్వలేదు sir. It's still in progress sir. Already ఉన్న ఆఫీసర్స్ క్యాపబుల్ కాదని ఈ కేసుని నాకు అప్పగించారు సార్. నేను ఫస్ట్ ఇంట్రాగేట్ చేసింది ఆ అపార్ట్మెంట్ సెక్యూరిటీని సార్.
సార్, ఈ అపార్ట్మెంట్కి వచ్చే వాళ్ళందరూ ఈ ఎంట్రీ బుక్లో సైన్ చేయాలని రూల్ ఉంది. కానీ ఒక్కరు కూడా ప్రాపర్గా సైన్ చేయరు. ఆ సమయంలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఏదేదో రాస్తున్నారు. వాళ్ళని నేను ఎలా ప్రశ్న అడుగుతాను? ఒకవేళ అడగాలనుకున్నా కూడా అపార్ట్మెంట్ ఓనర్లు నన్ను తిడుతున్నారు.
మర్డర్ జరిగిన రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
సార్, ఆ రోజు నా కొడుకు బర్త్డే పార్టీ, అందువల్ల రాత్రి మందు కొట్టి పడుకున్నాను. పొద్దున లేచి చూస్తే పోలీసు వాళ్ళు వచ్చారు సార్.
నెక్స్ట్ నేను ఇంట్రాగేట్ చేసింది తారా. మోనికా ఫ్లాట్కి పక్కనే ఉంటున్నారు. ఫస్ట్ టైం ఆమెని మన టీం ఇంట్రాగేట్ చేసినప్పుడు ఆమె బిహేవియర్ డౌట్ఫుల్గా ఉంది సార్. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నేను నా హస్బెండ్.
మీ హస్బెండ్ ఏం పని చేస్తారు?
సార్, ఆయనకి ఈ హత్యకి ఏ సంబంధం లేదు సార్. ఆయన యుఎస్లో ఉన్నారు సార్.
చూడండి తారా, రిలాక్స్. ఆయన ఏం పని చేస్తున్నారో అని అడిగాను.
Software engineer.
ఆయన మొబైల్ డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి. మిస్టర్ లోకేష్, మీరు నోట్ చేసుకోండి.
సార్. సరే సార్.
Okay sir.
Murder జరిగింది మీ పక్క ఫ్లాట్లో February twenty first night between one A M to three A M. ఆ టైంలో మీరేం చేస్తున్నారు?
ఫ్రూట్స్ కొందామని బయటికి వెళ్ళాను సార్.
అర్ధరాత్రి పూట షాప్స్ ఎక్కడ తెరిచుంటాయి?
మ్యాగజైన్ చదువుతూ ఉన్నాను సార్.
నిద్రపోయే టైంలో మ్యాగజైన్ చదవడం ఏంటి?
నిద్ర రాలేదు సార్. సార్ యాక్చువల్లీ అది నాకు పోలీసులు అంటే చాలా భయం సార్. అది కాకుండా అలా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తే ఇంకా భయంగా ఉంది sir.
Okay, I understand. Murder జరిగింది మీ పక్క ఫ్లాట్లో. ఆ రోజు మీకు శబ్దాలేం వినిపించలేదా?
లేదు సార్.
ఏ లోకేష్, ఇలారా.
సార్.
ఆ పక్క ఫ్లాట్లోకి వెళ్ళి ఏదైనా సౌండ్ చేయి.
సరే సార్. సార్ ఏం సౌండ్ చేయమంటారు సార్?
సౌండ్ చేయడం కూడా నీకు నేర్పించాలా? వెళ్ళవయ్యా. ఎక్కడి నుంచి వస్తారో ఏంటో.
సరే సార్. నాకు పెద్దగా సౌండ్ చేయడం రాదు, పాట పాడమని చెప్పినా కూడా పాడేస్తాను. అయ్యి బాగుందే, సూపర్గా ఉంది. ఓహో మోనికా మేడం మీరేనా? నమస్కారం. ఎంతైనా మీ ఫిగరు చాలా బాగుంటుందిలేండి. అబ్బబ్బబ్బబ్బా చాలా సూపరు. ఓహో డౌటే లేదు, అద్దరిపోయింది. అసలు స్ట్రక్చర్ ఊహించుకుంటేనే ఆహా. సౌండ్ కావాలా? సౌండ్ బఠానీ తిన్నాలే. ఇప్పుడు వినండి నా సౌండ్.
ఏంటిది? అయ్యి కలర్ ఫోటో. ఓహో, మోనికా మేడము భరతనాట్యము డాన్సరు, సూపర్ సూపరు. ఉండండి, తగదోం తగదోం తగదోం. ఐ జిల్ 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 ఆ జిల్ జిల్ ఆ జిల్ జిల్. I sound కావాలా? సౌండ్ ఇప్పుడు ఇస్తాను చూడండి, డిటిఎస్లో సౌండ్. రారా రారా మోనికా రారా, సరసుకు రారా రారా రారా. అరే ఏంటిదే, రమ్మంటే ఏదో వస్తుంది. మోనికా మేడం, మోనికా మేడం వచ్చింది. Sir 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 Monica madam దయ్యంగా మారి వచ్చింది సార్, చూడండి సార్, సార్ చూడండి, మోనికా మేడం దయ్యంగా వచ్చింది.
ఏంటి సూర్య ఇది? ఇవాళ టీవీ చూసావా? న్యూస్ పేపర్లో ఇష్టం వచ్చినట్టు రాశారు. ఈరోజు ఏంట్రా అంటే ఆ రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నలకి సరిగ్గా సమాధానం చెప్పకుండా ఇరుక్కుపోయారు.
సార్, నేను ఆ అమ్మాయిని కాపాడడానికే వెళ్ళాను సార్.
నాకు తెలుసు సూర్య, ఏం జరిగిందో నేను చెప్పనా? You are caught on the wrong time. నువ్వు చేసిన ఎన్కౌంటర్స్కి రిపోర్ట్ అడిగి హయ్యర్ అథారిటీస్ నుంచి.
మోస్ట్లీ తారాకి పోలీసులను చూస్తేనే భయం సార్. మన టీం వాళ్ళు ఆమెను చాలాసార్లు వాచ్ చేశారు. I think she innocent. ఈ కేసులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆ అపార్ట్మెంట్ ఓనర్.
సార్, ఓ రోజు ఆ అమ్మాయి నన్ను కలిసి నేను రెంట్ కట్టుకోలేకపోతున్నాను, నా ఫ్రెండ్ని తనతో ఉంచుకుంటానని చెప్పింది సార్. ఆ ఇంకో అమ్మాయి డీటెయిల్స్ వచ్చి
Bus number four three five eight, seat number twenty two, Akshata Rao. Lokesh.
Sir చెప్పండి సార్, ఇక్కడే ఉన్నాను.
ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ ఆ సీట్లో ఎవరు ట్రావెల్ చేశారో కనుక్కో.
ఆ, సార్.
ఓకే?
సరే సార్.
ఏయ్, వెళ్ళి పని చూడవయ్యా.
సారీ సార్, మేడం బాగున్నారు, నంబర్ కూడా తీసుకున్నాను.
మర్డర్ జరిగిన రోజు మీరు ఎక్కడున్నారు?
సార్, ఆ రోజు నేను ఊరికి వెళ్ళాను సార్.
ఎందుకు ఊరికి వెళ్ళారు?
మా డాడీకి ఒంట్లో బాలేదు, అందుకని డాడీని కలవడానికి వెళ్ళాను.